నమస్తే, welcome to our channel. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, అలాగే law of attraction numerologist expert Dintakurthi Muralikrishna గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
సార్, కుబేరుడి దృష్టి మన మీద పడటానికి మనం ఏ విధంగా పూజలు చేస్తామంటే, అసలు ఏం చేస్తే కుబేరుడి దృష్టి మన మీద ఉంటుందంటారు?
అంటే జీవితంలో ఎన్నో కష్టాలు ఉంటాయి చాలామందికి. అంటే ఎక్కువగా చెప్పే కష్టాలు ఏంటంటే డబ్బు సంబంధించి, అవునా కదా? ధనానికి సంబంధించి కష్టాలు చెప్తూ ఉంటారు ఎక్కువ మంది. రకరకాల విఘ్నాలకు సంబంధించి చెప్తూ ఉంటారు, సంతానాల గురించి చెప్తూ ఉంటారు, రకరకాల ప్రాబ్లమ్స్ చెప్తూ ఉంటారు. అంటే మన జీవితంలో ఎటువంటి కష్టాలైనా తీరిపోవడానికి కొన్ని మార్గాలు మనకి శాస్త్రంలో సూచించబడినాయి. వాటినే వ్రతాలు అంటాం. ఓకే గురుగారు, ఈ అంటే వ్రతంతోనే జరిగిపోద్దా? ఎస్. ఎందుకంటే కృతయుగంలో భగవంతుని యొక్క దర్శనం కలగాలంటే కొన్ని వందల వేల సంవత్సరాల పాటు మనం తపశ్శక్తి చేయాలి. తపోశక్తితో ఆయన్ని ప్రసన్నం చేసుకోవాలి.
ఓకే.
మరి త్రేతాయుగంలోకి వచ్చేటప్పటికి యాగాలు చేయాలి, యజ్ఞాలు చేయాలి. ద్వాపర యుగంలోకి వచ్చేప్పటికి పూజలు వ్రతాలు చేయాలి. కలియుగంలో కలవు స్మరణాన్ ముక్తి, కలియుగంలో భగవంతుని నామం జపిస్తేనే ముక్తి వచ్చేస్తుందని చెప్పాడు. మరి కలియుగంలో భగవన్నామ స్మరణతోనే ముక్తి వచ్చేటప్పుడు నువ్వు ఒక యుగధర్మం వెనక్కి వెళ్ళి ద్వాపర యుగంలో చేసిన పూజలు వ్రతాలు చేస్తే మంచి ఫలితం రాదా? ఇంకొక యుగం ముందుకెళ్ళి యజ్ఞయాగాలు చేస్తే మంచిది రాదా? 100% వస్తుంది కదా. అంటే మనకి ఎటువంటి సమస్య అయినా ఉండని, నేను ఇక్కడ రాసి పెట్టే కదా, మన జీవితంలో ఎటువంటి కష్టాలైనా తీరిపోయే మార్గాల్లో కొన్ని చెప్పబడ్డాయి. 12 నెలల పాటు 12 సంకష్టహర చతుర్థి వ్రతం చేయటం, 24 ఏకాదశి వ్రతం చేయటం,
ఓకే.
12 మహాప్రదోష వ్రతం చేయటం, 7 శనివారాల వ్రతం చేయటం, 16 సోమవారాల వ్రతం చేయటం, 9 లక్ష్మీ కుబేర వ్రతం, 9 వారాలు ధనానికి సంబంధించి 9 వారాలు రాహుకాలంలో దుర్గాదేవి పూజ చేయటం, ఇవన్నీ కూడా చాలా భయంకరమైన కష్టాల నుంచి చాలా ఈజీగా బయటపడేస్తాయి. ఓకే, లక్ష్మీ కుబేర వ్రతం గురుగారు మీరు చేశారా? ఎస్, ఇప్పటికి ఒక 4 సార్లు 9 వారాల పాటు చేసాం.
ఓకే.
అంటే ఏంటి, స్వీటు ఒకసారి తిన్నాం, చాలా బాగుంది. నా బుద్ధి ఏంటంటే ఏదైనా ఒకటి నచ్చింది అనుకో 10 మంది చెప్పడం. ఓకే, శాస్త్రం చెప్పింది కరెక్టే, కానీ అది మనకి ఎప్పుడైతే స్వయ అనుభవం అయిందో అప్పుడేగా దాని యొక్క గొప్పతనం తెలిసేది.
అవును.
స్వానుభవం అయినప్పుడే కదా. 2010వ సంవత్సరంలో నేను ఇల్లు కొనాలని అనుకున్నా. 9 వారాల పాటు రాహుకాలంలో దుర్గాదేవి పూజ చేశా.
ఓకే.
అంటే నేను నా భార్య ఇద్దరం కలిసి. ఓకే, నేనంటే నేను ఒకటే కాదు. ఓకే, మూడో వారానికి ఇల్లు ఫైనల్ అయిపోయింది.
ఓకే.
మరి 9 వారాల పాటు లక్ష్మీ కుబేర వ్రతం ఇప్పటికి 4 సార్లు చేసాం, 5వ సారి చేస్తున్నాం ఇప్పుడు ప్రజెంట్. ఎంత అద్భుతమైన వ్రతం! ఎందుకు అద్భుతాలు ఇక్కడ రావడానికి కారణం ఏంటి కూడా చెప్తే ఇక్కడ. ఇప్పుడు మనకి రకరకాల స్వరూపాలు ఉంటాయి. మానవుడు, అప్సరసలు, యక్ష, కిన్నర, గంధర్వ, దేవతలు, పితృదేవతలు, పైన సుప్రీం ఎనర్జీ భగవంతుడు, మహానుభావులు, మహర్షులు, వాళ్ళంతా తపోలోకం. ఇట్లా పైన ఉన్న 7 లోకాల్లో రకరకాల రకరకాల వాళ్ళు ఉంటారు. దీంట్లో ఈయన ఎవరు? కుబేరుడు, యక్షుడు. అంటే ఏంటి? యక్షుణ్ణి మనం చాలా త్వరగా ప్రసన్నం చేసుకోవచ్చు.
ఓకే.
అంటే పూర్తి ధనానికి అధిపతి యక్షుడైతే, యక్షుడైన కుబేరుడైతే నవనిధులకి అన్ని ఐశ్వర్యాలకి అధిపతి లక్ష్మీదేవి. 9 వారాల పాటు ఈ యొక్క వ్రతాన్ని, లక్ష్మీ కుబేర వ్రతాన్ని ఎవరైతే నిష్ఠతో ఆచరిస్తారో వారికి ధనానికి సంబంధించి, ఐశ్వర్యానికి సంబంధించి లోటు ఉండదు. ఓకే, ఇది నేను చేసే మరీ మరీ చెప్తున్నా కాబట్టి ఓకే, మీరు మీకు మళ్ళీ ఇంకొక నేను గురుగారు ఎవరు చేశారు, ఎవరు లబ్ధి పొందారని చెప్పవసరం లేదు కదా. ఓకే, చాలా అద్భుతమైన వ్రతం. ఓకే, దీనికి సంబంధించిన పుస్తకం మీకు ఏ పూజ స్టోర్లో దొరికిపోద్ది. వ్రత నియమాల గురించి నేను మెయిన్గా ఇంపార్టెంట్గా ఏం చెప్పట్లా. ఓకే, వ్రతం అనేది దాంట్లో పూజ విధానం అన్నీ ఉంటాయి కాబట్టి ఇంపార్టెంట్గా మనం చేసుకోవాల్సిన విషయాలు చెప్తా. ఓకే, వ్రతానికి స్వామివారి యొక్క పటం అంటే లక్ష్మి కుబేరా చిత్రలేఖ సమేతంగా స్వామి ఉంటారు, దానిపైన అమ్మవారు లక్ష్మీదేవి ఉంటుంది. ఆ చిత్రపటాన్ని కంపల్సరీగా పెట్టుకోవాలి. ఓకే, రెండోది శివలింగం మూర్తి కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే కుబేరుడికి మహాప్రీతికరమైనది ఎవరంటే పరమశివుడు. అంటే శివాభిషేకంతో తర్వాతే మనం కుబేరునికి పూజ చేయాలి.
ఓకే.
దాని ముందు ఒక పీట కానీ లేదా శుభ్రం పరిచిన చోట మంచిగా ముగ్గు వేసి అక్కడ కుబేర యంత్రాన్ని ముగ్గుతో లిఖించాలి. కుబేర యంత్రం అంటే పక్కన మీకు డిస్ప్లే చేపిస్తాను నేను. అది సంఖ్యలతో కూడి ఉంటుంది. ఓకే, మొదటి గడిలో 27, 20, 25.
ఓకే.
రెండో వరుసలో అంటే 3 by 3 grid మనం గీసుకున్నట్లయితే మొదటి వరుసలో 27, 20, 25, రెండో వరుసలో 22, 24, 26, మూడో వరుసలో 23, 28, 21.
ఓకే. ఓకే.
ఓకే, మనం ఏ విధంగా కూడా వచ్చే సంఖ్య 72. మళ్ళీ 7 + 2 9. 9 అంటే న్యూమరాలజీలో పూర్ణ, చాలా పరిపూర్ణమైన నెంబర్ అంటుంది.
ఓకే.
9 చాలా వైశిష్ట్యం ఉంది. సరే, ప్రతి యంత్రానికి వైశిష్ట్యం ఉంటుంది, దాంట్లో గొప్పతనం చాలా 100% ఉంటుంది. అంటే యంత్రాన్ని లిఖించి ఈ 9 గళ్ళల్లో 9 గుప్పిళ్ళు ఉప్పు, కల్లుప్పు ఉంటుంది కదా, అంటే స్వామివారికి నివేదన. ఒక చిన్న చిన్న గిన్నెలు తీసుకుని కటోరీలు ఉంటాయి చిన్న చిన్నవి, దాంట్లో ఒక గుప్పిడి గుప్పిడి ఉప్పు పోయండి 9లో. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క నిమ్మకాయ పెట్టండి.
ఓకే.
ఈ 9 గళ్ళ దగ్గర పెట్టండి. ఈ 9 గళ్ళకి 9 దీపాలు పెట్టండి. స్వామివారి దగ్గర, అమ్మవారి దగ్గర 2 దీపాలు, అటు అటు దీపస్తంభాలు పెట్టండి చక్కగా పెట్టి శివ అభిషేకం చేసి తర్వాత ఆ వ్రతం కథలో ఎలా ఉందో వ్రతం యొక్క మొత్తం పూర్తి కంప్లీట్ చేయండి.
ఓకే.
స్వామివారికి ఇష్టమైన ఆల్రెడీ మనం ఉప్పు నిమ్మకాయ ఆయనకి చాలా ఇష్టం నివేదన, దాంతోపాటు చేసే చిత్రాన్నం అంటే పులిహోర చేయండి చక్కగా.
ఓకే.
ఓకే, నిమ్మకాయ పులిహోర చేయండి అద్భుతంగా. అమ్మవారికి ఇష్టమైన క్షీరాన్నం చేయండి, చేసి నివేదన చేయండి. భక్తి శ్రద్ధలతో చేయండి, చాలా ఇంపార్టెంట్గా చెప్తున్నాను. ఓకే, నా ఇంట్లో నేను ఎలా చేశానో మీకు ఆ ఫోటో కూడా మీకు డిస్ప్లే చేపిస్తాను పక్కన. ఓకే, ఎంత అద్భుతంగా అమ్మవారు అయ్యవారు అందరూ వచ్చి కూర్చున్నారు అన్నట్టుగానే ఉండాలి. అంత భక్తి శ్రద్ధలతో మనం చేయాలి. చేస్తే ధనానికి సంబంధించిన లోటు ఉండదు.
ఓకే.
మరి 9 వారాల పాటు కదా మనం చేసేది, మరి ఆడవారికి ఋతుక్రమం ఉంటుంది, ఏదైనా ప్రాబ్లం రావచ్చు కదా, మధ్యలో ఏమైనా ఆటంకం కలగచ్చు కదా.
అవునా?
మొదటి 3 వారాలు ఆటంకం రాకూడదు. ఓకే, మొదటి 3 వారాలు కనుక ఆటంకం వస్తే మళ్ళీ సంకల్పం చేసుకొని ఓకే మళ్ళీ ఫస్ట్ నుంచి చేయండి.
ఓకే. ఓకే.
3 వారాలు అయిపోయిన తర్వాత కనుక ఆటంకం వస్తే దాని గురించి ఆ ఒక్క వారం వదిలేసేసి తర్వాత కంటిన్యూ చేసేసేయండి.
ఓకే.
ఇది చాలా ఇంపార్టెంట్. మరి ఆ రోజు మనం ఇంపార్టెంట్గా తీసుకోవాల్సిన నియమాలంటే ఉండవలసిన వాళ్ళు ఏకభుక్తం అంటే ఒక్కరు ఒక పూట భోజనం చేయటం, మిగతా అంతా కూడా మనం ఏదన్నా పలహారాలు కానీ పళ్ళరసాలతో మనం ఉండటం చేయొచ్చు.
ఓకే.
ఇంపార్టెంట్గా మాంసాహారం తీసుకోవడం కానీ, ఓకే, అటువంటివి చేయకూడదు.
ఓకే.
బ్రహ్మచర్యం పాటించాలి. వీలైతేనే ఓకే, వీలైతే భూతల శయనం నేల మీద పరుండాలి. ఓకే, ఇంతకు మించి పెద్దగా నియమాలు అంటూ ఏం లేవు. ఓకే, ఈ విధంగా 9 వారాల పాటు ఎవరైతే చేస్తారో వారికి లక్ష్మీ కటాక్షం, కుబేర కటాక్షం అద్భుతంగా ఉంటుంది. వాళ్ళకి ధనానికి సంబంధించిన సమస్యలనే తొలగిపోతాయి.
ఓకే, మంచి రెమెడీని చెప్పారు. ధన్యవాదాలు సార్.
నమస్తే అమ్మ. హరి ఓం శివం.